ఝాన్సీబాయి మార్కెట్ వేలాలు ఉన్నందుకు ఆస్పరి హనుమంతి తరపున నేను పోయాను. లేని నిబంధనలు పెట్టాడు, సంతోషము ఆ నిబంధనలకి. ఎందుకంటే గతంలో చేసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి అవి దృష్టిలో పెట్టుకొని కమిషనర్ చేసింటాడు. కానీ ఇప్పుడు మన గంట సిఐ గారు అయితేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఎవరైనా కానీ ఫుట్పాత్ మీద అమ్మేవాళ్ళు ఉండకూడదు అంటున్నారు. ఏలం చూస్తే 76 లక్షలకి మొదలుపెట్టాడు. ఇక్కడ అంటే మేము ఎవరు పాడేవాళ్ళు లేము. కానీ మున్సిపల్ కమిషనరు నిరుద్యోగుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ టెండర్లు ఎవరిని పాడినట్ల ఒక 20-30 మందిని తీసుకొని వాళ్ళతో కలెక్షన్ కోటి రూపాయలు చేసినా కానీ మాకు చాలా సంతోషపడతాము. ఎవరు ఎప్పుడు అప్పులు పెట్టరు, మున్సిపాలిటీకి ఆధికం వస్తుంది, మన టౌన్ కానీ వాటర్ కానీ చాలా అభివృద్ధి అవుతామని నా ఒక అభిప్రాయం. ఇట్లా నిబంధనలు పెడితే 2 చెక్లు ఇవ్వమంటాడు, మరి అమౌంట్ కట్టమంటాడు. ఎక్కడి నుండి కట్టాలా? మేము చేసేదే ఫుట్పాత్ మీద వాళ్ళతో 20 వాళ్ళతో 20 జమ చేసుకొని తెచ్చి కట్టాలా. మేము ఎవరినో ఒకరిని గట్టిగా బెంగళూరులో ఎవరినో అడిగితే మనకు ఇప్పుడు ఉండే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఏం దౌర్జన్యంగా డబ్బులు వసూలు చేస్తామని మమ్మల్ని లోన్ తీసుకుని కూర్చొని పెడితే మా పరిస్థితి ఏమి? అందుకు గాను ప్రతి మున్సిపాలిటీకి ఒక 30 మందిని తీసుకుంటే నిరుద్యోగులకి మనము ఉద్యోగం ఇచ్చినట్లుంటుంది. వాళ్ళకి ఏదో జీతాల మాదిరిగా 10,000 11,000 మాట్లాడి అలాంటి వాళ్ళతోన వసూలు చేయించుకొని మున్సిపాలిటీని మంచి అభివృద్ధిలోకి తేవాలని ఈ కమిషనర్ గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాం.
ఇప్పుడు ఎందుకోసం వాయిదా పడింది?
ఎందుకోసం అంటే లేని పోని పెట్టినారు కదా సార్. 2 చెక్లు ఇయ్యి అన్నాడు, మరి కౌన్సిల్ అయినాక మరి అమౌంట్ కట్టమన్నాడు. మనము తెచ్చేదే పాన్పూర్ వాళ్ళు పెండుతానా, ఆ ఫుట్పాత్ మీద అమ్మే వాళ్ళతానా, ఇలాంటి వాళ్ళతా. ఇప్పుడు మనకు తమిళనాడు లాయర్లు ఉండవు అనుకో, ఆ లాయర్లు మనకి కట్టరు. గతంలో 250 ఎంతో ఇస్తుండ్రి తమిళనాడు లాయర్లు, అవి మనకి కట్టరు. ఇంకొక మన ఆదోని టౌన్ లాయర్లు కట్టరు, అవి కట్టరు. అంటే చాలా కోటికి పోయి వాళ్ళు చాలా తెచ్చుకున్నారు. మనం ఏం చెప్పున్నా పేదవాళ్ళ మీద పడాల. పేదవాళ్ళు ఎవరో రోడ్డు మీద ఎండకి వారికి నానే వాళ్ళ మీదే వాళ్ళతోనే వసూలు చేసుకోవాలా. వాళ్ళని మనోడు ఎవడో ఒకటి తిరగలేక దౌర్జన్యంగా మాట్లాడితే వాళ్ళకి పోలీస్ స్టేషన్కి పోతే ఆ కట్టిన డబ్బులు వృధా. ఇంకా ఏం జోలికి పోతాడు అది ఇది అని అక్కడ సానుభూతి పరులు సిఐ ఎస్ఐ ఉండి ఈ బీద వాళ్ళని పీడించేద్దని చూసి చూన్నట్లు అంటే ఇంకా అట్లా పోనీకి లేదు. అప్పుడు మా మున్సిపాలిటీకి బాకిల పాలుగా లేకుంటే ఏమవుతాం? మమ్మల్ని కానీ దృష్టిలో పెట్టుకుంటాం. మా ఆస్తి పెట్టింటాం, కోటి రూపాయలు ఆస్తి పెట్టింటాం, 20 లక్షల అమౌంట్ కట్టింటాం, ఇంత కట్టి పాడుతుంటాం. కానీ ఇప్పుడు పాడుతూనే 76 లక్షలకి వేలం పాటు పడినాడు. ఇంక ఎక్కడి నుండి పాడాల?
అంటే ప్రారంభంలో మీ యొక్క ప్రాబ్లమ్స్ కానీ మీ యొక్క విన్నపాలు విన్నవించవచ్చు.
ఎవరేనడంలే, ఇది గత 15 సంవత్సరాలుగా చూస్తున్నాం.
వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చినా అట్లే అయింది, తెలుగుదేశం గవర్నమెంట్లో అట్లే అయింది. యా గవర్నమెంట్లో చూసినా అప్పులు మోసుకుంటాం పోతుంటాం.
మీ పేరు?
నా పేరు బి తిమ్మప్ప, మాజీ కౌన్సిలర్.
అంటే ఇంత పెద్ద మొత్తంలో పెంచారు, ఎందువల్ల పెంచారు అనుకోవచ్చు?
ఇంత పెద్ద మొత్తంలో ఎందువల్ల పెంచారంటే మున్సిపాలిటీకి ఆధిక్యం రావాలని పెంచారు. మున్సిపాలిటీకి ఆధిక్యం వస్తే సంతోషమే, మన వాటర్లు గీటర్లు ఏదో ఒక 2 వాటర్లు 3 వాటర్లు బాగుపడతాయి. కానీ లేని నిబంధనలు ఉన్నావు కదా, 2 చెక్లు అంటున్నాడు.
అంటే నాయకుల ఒత్తిడి ద్వారా ఇంత పెద్ద మొత్తాన్ని అమౌంట్ పెంచారు అని అనుకుంటున్నారు.
ఇంకా నాయకుల వల్లనే కదా ఈడొచ్చి పాడిండేది, మా వల్ల నాయకులే కదా, మేమేం మామూలు వల్ల. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేదే ఏదో ఇది మా మామ 2 రూపాయలు సంపాదించుకోవాలి, మున్సిపాలిటీకి 2 రూపాయలు అని ఉంటుంది. ఈడు వచ్చిండేది నాయకులే కదా, ఎవరేం కామన్ మ్యాన్ ఎవరు రాలే కదా. వైఎస్ఆర్లో ఉన్న నాయకులే, ఈడున్న నాయకులే.
ఇక్కడ కూర్చొని నాయకులు ఎవరైనా అంటే పెంచాలని చెప్పేసి ఏం ప్రపోజల్ పెట్టారు?
అది ఏమో దేవునికి గొత్తు, మీకు గొత్తు.
మీ పేరు?
నా పేరు బి తిమ్మప్ప.